స్వాగతం రంగారెడ్డి జిల్లా చందానగర్ పిఎస్ పరిధిలో పాపిరెడ్డి కాలనీలోని రాజీవ్ గృహకల్పలో కాటన్ సెర్చ్ నిర్వహించిన సైబరాబాద్ పోలీసులు మూడు వందల మంది పోలీసు సిబ్బందితో ఇంటింటికి సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు ఈ సెర్చ్ లో పలు వాహనాలు మద్యం తో పాటు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అనంతరం పాపిరెడ్డి కాలనీలోని ఫంక్షన్ హాల్లో రాజీవ్ గృహకల్ప కాలనీ వాసులకు వాహనాల గురించి అవగాహన కల్పించారు ఎక్కువ శాతం రాజీవ్ గృహకల్పలో నంబర్ ప్లేట్లు లేని టూ వీలర్ వాహనాలు ఆటో రిక్షాలు నెలకొన్నాయి ఇది గమనించిన సైబరాబాద్ పోలీసులు రాజీవ్ గృహకల్ప చుట్టుముట్టు ఉన్నాయని తెలిసింది అలాంటి వాహనాలను సీజ్ చేశారు ఇంకా పాపిరెడ్డి కాలనీలో ఇలాంటి వాహనాలు ఉన్నాయని పోలీసుల దృష్టిలో ఉన్నాయని తెలిపారు ఈ రోజు ట్వంటీ సెకండ్ నవంబర్కి మాధాపూర్ జోన్ సైబరాబాద్ కమిషనరేట్లో మియాపూర్ డివిజన్లో పాపిరెడ్డి కాలనీలో మేము కోఆర్డినెన్స్ సర్చ్ ఆపరేషన్ చేశాము దీంతో పాటు ఒక కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రామ్ కూడా చేశాము మన ఆబ్జెక్టివ్ ఉంది ఇదేలాగా ఈరోజు మేము పాపిరెడ్డి కాలనీలో చేశాము ఇదేలాగా అన్ని కాలనీస్లో కూడా మేము రెగ్యులర్ బేసిస్లో చేస్తాము మన అడిషనల్ డీసీపీ ఉదయ్ రెడ్డి ఏసీపీ శ్రీనివాస్ ఎస్హెచ్ఓ చందానగర్ విజయ్ అందరితో పాటు టోటల్ టూ హండ్రెడ్ సిక్స్టీన్ మెంబర్స్ యూస్ చేసి మేము ఈ ఆపరేషన్ చేసాము దీనిలో మన పోలీస్ లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఉన్నారు పార్టిసిపేట్ చేశారు ట్రాఫిక్ వాళ్ళు ఉమెన్ సేఫ్టీ వింగ్ వాళ్ళు ఇది క్రైమ్ టీమ్ సిసిఎస్ వాళ్ళు అంతమంది టోటల్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ఈ మోడర్న్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేసిన తర్వాత మనకు చాలా ఇది బెల్ట్ షాప్స్ నుంచి లిక్కర్ దొరికింది తర్వాత ఇంపోర్టెడ్ సిగరెట్స్ దొరికింది చాలా వెహికల్స్ కూడా మేము సీజ్ చేశాము దీనిలో లైసెన్స్ లేదు ఆర్సీ లేదు లేకపోతే నంబర్ ప్లేట్ లేదు ఇది అన్నీ ఇప్పుడు సరిగ్గా చెక్ చేసి దీనికి ఏం ఫైన్ పెట్టాలి ఎలా కౌన్సిలింగ్ చేయాలి వాళ్ళకి ఇది సరిగ్గా మేము ఇప్పుడు చూస్తాము ఇది కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రామ్కి టైంలో కూడా అదే మన ఆబ్జెక్టివ్ ఉంది అంటే పబ్లిక్ నుంచి మనకు ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా వస్తే మేము సరిగ్గా తొందరగా దీని మీద యాక్ట్ చేసేస్తాము ఇప్పుడు అందుకే వాళ్ళు మెయిన్ ఫైవ్ పాయింట్స్ చెప్పారు దీని గురించి మేము కూడా చెప్పాము ఒక కెరియర్ కౌన్సిలింగ్ సెషన్ యూత్ కోసం ఈ నెక్స్ట్ వన్ మంత్లో మేము పెడతాము ఒక టీజీ తో పాటు మన యాంటీ నార్కోటిక్స్ బ్యూరోతో పాటు ఒక డ్రగ్ కౌన్సిలింగ్ సెషన్ మేము పెడతాము యాంటీ డ్రగ్ కౌన్సిలింగ్ తర్వాత ఇక్కడ సీసీటీవీస్ గురించి ఏం ప్రాబ్లం వాళ్ళు చెప్పారు దీని గురించి కూడా ఎలా రిపేర్ చేయాలి ఎలా దీనికి సరిగా మెయింటైన్ చేయాలి ఇది మేము చూస్తాము